తనను చూడడానికి రాని, రాలేని భక్తుల బాగోగులను చూడడానికి స్వయంగా ఆ జగన్నాథుడే తన గర్భాలయాన్ని వదిలి సమస్త మానవాళి శ్రేయస్సు కొరకు బోధించిన శ్రీమద్భగవద్గీతను రోజుకొక్క భగవద్గీత శ్లోకం చదువుదాం, చదివిద్దాం, నేర్చుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున విషాద యోగము 10వ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. భీష్ముని చేత రక్షించబడే మన బలం అపరిమితమైనది. భీముని చేత రక్షించబడే వారి బలం పరిమితమైనది.
శ్లోక జ్ఞానాన్ని అందరికీ పంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.